భర్త అమర్దీప్కే కాదు, ఇక అభిమానులకి బుల్లితెరకి కూడా దూరంగా ఉండబోతున్న నిర్ణయంతో మనందరి ముందుకి వచ్చేసిన తేజస్విని. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే తేజస్విని అమర్దీప్ జంటకి తెలుగులో విపరీతమైన క్రేజ్ ఉంది. సీరియల్స్లో నటించిన వారికి ఇంత క్రేజ్ దక్కింది అంటే అది ఈ జంటకే సాధ్యమవుతుంది. ఈ జంట పెళ్లి చేసుకున్న తర్వాత అన్ని సక్సెస్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అందులో రీసెంట్గానే నీతోనే డాన్స్ షోలో కూడా విజేతలుగా నిలుస్తూ కనిపించేశారు. ఇక అమర్దీప్ కోరిక బిగ్ బాస్ రియాలిటీ షోలో విజేతగా నిలవాలన్న కల నెరవేరలేకపోయింది. తన కోపమే తనకి శత్రువుగా మారుతూ అటువంటి అమర్దీప్ కలని నెరవేర్చేందుకు తేజస్విని ముందడుగు వేస్తుంది. కాకపోతే ఇకపైన సీరియల్స్లో నటించే అవకాశాన్ని కూడా బిగ్ బాస్ నుండి కోల్పోతుందని చెప్పొచ్చు. బిగ్ బాస్ రియాలిటీ షోలో మూడు నెలల పాటు ఉండాలి అంటే మా టీవీ యాజమాన్యానికి తను అందించిన అగ్రిమెంట్ రూల్స్ని అన్ఫాలో చేసి వెళ్లాల్సి ఉంటుంది. అలా చేసినట్లు అయితే ఇక సీరియల్స్కి దూరమైనట్లే. అయితే ఈ విషయంలో తేజస్విని అయితే బిగ్ బాస్ లోపలికి వెళ్ళి ఎలా అయినా అమర్దీప్ కల నెరవేర్చాలన్న కలతో అయితే ముందడుగు వేయబోతున్న తేజస్విని ఈ సీజన్లో బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి ఎంటర్ కాబోతుంది.